ఎలా ఉన్నారు? బాగున్నారా? అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరు బాగున్నారా? అందరు బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. నేను ఎనిమిది సంవత్సరాల మట్ట తొమ్మిది సంవత్సరాల మట్ట వీడియోలు చేస్తున్నాను. కానీ అసలు ఎవ్వరు కూడా నన్ను ఎవ్వరు కూడా ఏమనలేదు. కామెంట్లు అంటావా పెట్టుకుంటున్నారు, ఎవరికి ఇష్టమైన కామెంట్లు వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే నాకు చదువు లేదు కాబట్టి, నేను చదవలేను కాబట్టి కలివలి అని నేను వదిలిపడేస్తున్నాను. కానీ అయితే ఇన్ని సంవత్సరాల మట్టి నన్ను ఎవ్వరు కూడా పేకాడీలు అన్నీళ్ళు కూడా తమ్ముళ్ళు కూడా నన్ను ఎవరు ఏంటంటే నా వీడియోలు నేను చేసుకుని పోతాను, ఎవరు గొడవ నేను తీను. ఎవరికన్నా లైకులు కొడితే కొడతాను, లేకపోతే లేదు. నన్ను నాకైతే లైకులు కొడతారు, నన్ను ఫాలో చేస్తారు. ఎవరు కూడా తప్పుడుగా నా వీడియోస్ కానీ నన్ను కానీ ఎప్పుడు ఎవరు ఏమనలేదు. సరేనా? అందరికీ thank you so much అన్న మీ మగవాళ్ళందరికీ. సరేనా? ఎవ్వరు కూడా నన్ను ఎవరు ఏమనలేదు. నేను ఎనిమిది సంవత్సరాలు మరి తొమ్మిది సంవత్సరాలు మట్టి వీడియో చేసుకుంటున్నాను, కానీ నన్ను ఎవ్వరు ఏమనలేదు. కానీ ఈరోజు ఎవడో మరి ఒకే ఒక నాకు గోసు, మరి ఆడెవడో నాకు తెలియదు, కానీ ఆడు తప్పుడు నోట్లు నా సోడయ్యా దొంగ నాకు గోసే. ఎరా ఏమెట్టవరా నా ఇన్బాక్స్లోకి వచ్చి నువ్వేమెట్టవరా? నీ దొంగ నోట్లు నా సోడయ్య దొంగ నాకు గోసే ఏమెట్టవరా వీడియో? అది నీ అమ్మకో లేకపోతే నీ అక్కకో నీ కూతురుకో ఏ ఎవరో ఒకరికి నీకు ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి పెట్టరా అలాంటి వీడియోలు? బోకెదవా బేవరిసేదవా ఎవడోరా నువ్వా? కాదు ఎవడో నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావరా నువ్వా? నాకు అలాంటి వీడియో పంపించావా? నీ బోకు మొక్కలు నా చెప్పయ్యా బే బోకు నా కొడక బేవరసేదవా ఎవడోరా నువ్వా? నీ తప్పుడు నోట్లు నా సోడయ్యా నా గోసుకనా ఎవడో నువ్వు? ఇంతమంది అన్నయ్యలు తమ్ముడు వాళ్ళు నాకు లైకులు కొడతారు, ఫాలో అవుతారు, కానీ ఎప్పుడు ఏ అన్నయ్య ఏ తమ్ముడు కూడా ఏ ఇలాగని అసలు ఎవరు నాకు పెడితే ఏమన్నా గుడ్ మార్నింగ్లు పెడుతున్నారు, ఏ లేకపోతే ఏదన్నా ఏదోటి వీడియోలు పంపిస్తున్నారు, మామూలు ఏ సినిమా పాటలు ఏదోటి. నువ్వేంట్రా అలాంటి వీడియో పెట్టావా? నాకు గోసుకని అలాంటివా నీ కూతురుకో లేకపోతే నీ అమ్మకో ఏ లేకపోతే నీ అక్క చెల్లెళ్ళకో పెట్టరా బేవర్స్ నాకు గోసుకనా? ఎవడోరా నువ్వా? నీ తప్పుడు నోట్లు నా సోడయ్య దొంగ నాకు గోసుకనా? ఎవడో నువ్వు? ఏ ఇన్ని సంవత్సరాలు మడిచి అన్నాను కానీ నన్ను ఎవరు కూడా ఇలాగ అన్నవాళ్ళు ఎవడు లే. ఏ వీడియో తప్పుడు వీడియో కూడా ఎవరు పెట్టినోళ్ళు లేరు. ఏ మరి ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వా? నీ తప్పుడు నోట్లు నా సోడయ్యా, నీకు వెనక ముందు ఎవరో లేరట్రా? నీ దిక్కుమాల మొక్కలు నా చెప్పయ్యా దొంగ నా గోసే. నీ తప్పుడు నోట్లు నా సోడయ్య దొంగ నా గోసుకనా? ఎవడోరా నువ్వా? ఎక్కడి నుంచి వచ్చావురా? నీ దినమ చేసయ్య తప్పుడు నా పాత కనట్టుకునే ఎవడో నువ్వు? వీడియో ఏమెట్టవరా? ఆ పంపించావు చూసావా, అక్కడ కోసి పడతాను నా గోస, నా జోలికి గాని వచ్చావంటే నా పాతకనా. ఎవడోరా నువ్వా? నీ తప్పుడు నోట్లు నా సోడయ్య దొంగ నా గోసే. ఎవడో అసలు నువ్వు? దొంగ నా గుడ్డకనా.
ఏ నీకేమైనా లైకులు కొట్టానా, నీకేమైనా కామెంట్లు పెట్టానా, నిన్ను ఫాలో అవుతున్నానా నేను? ఎందుకని ఎట్టావురా వీడియో నువ్వు? తప్పుడు నాకు గోసుకనా నా ఇన్బాక్స్లోకి వచ్చి పెట్టావు వీడియో. నీకే కూతురు లేరా, నీకు అమ్మలు లేరా, లేకపోతే అక్క చెల్లెళ్ళు లేరా, ఎవరు లేరా నీకు? నీ తప్పుడు నోట్లు నా సోడయ్యా. నీ పెళ్ళం అలాగే వెళ్తుందా పది వాడి దగ్గరికి? అలాగే చేపించుకుంటుందా దొంగ నాకు గోసే? ఎవడో నువ్వు అసలా నాకు వీడియోలు పెట్టడానికే? తప్పుడు నాకు గోసుకనా. ఇంతమంది ఇంత Kuwait నుంచి మస్కట్ నుంచి ఎక్కడెక్కడో నుంచి ఏదో వాళ్ళకి ఇష్టమైతే లైకులు కొడతారు, లేకపోతే మానేస్తారు, ఏ ఫాలో అవుతారు. ఏదో వాళ్ళ కామెంట్లు పెట్టుకుంటే నాకు చదవటం రాదు కాబట్టి నేను చదవను. ఏ ఎవడ పాప నాడైపోతాడని వీడియో పంపిస్తావారా? నీ తప్పు నోట్లు నా సోడయ్యా వీడియో పంపిస్తావేట్రా? ఏ ఊరు నుంచి వచ్చావరా, ఎక్కడి నుంచి వచ్చావరా? నీ దొంబర మొక్కలు నా సిప్పయ్య దొంబర నా గోసుకనా. నాకులాంటి ఆడవాళ్ళు ఎంతో మంది దెంగించుకొని ఉంటావు నా పాత. ఏ అందరూ అయిపోరేమో, అందరూ దెంగి దెంగి వదిలేసి ఉంటారు నిన్ను. మధ్యలో నేను ఒకదాని కనపడ్డానేట్రా తప్పుడు నాకు గోసుకనా. నాతో కూడా దెబ్బించుకుంటానే కానీ నీకు గడవలేనట్టుంది తప్పుడు నాకు గోసుకనా. అందరూ అక్క అక్కల చెల్లెళ్ళు అందరూ దెంగి దెంగి వదిలేసి ఉంటారు నాకు గోస నిన్న. నేను ఒక్కదాని కనపడ్డానా నీకు? తప్పుడు నాకు గోసుకనా. ఎవడోరా నువ్వా? ఎంతో మంది ఫోన్ నెంబర్లు పెడతారు, ఎంతో మంది ఏదో ఒకటి పెడతారు, నేను అది చదవను, వాళ్ళు పట్టించుకోను నేను. నేనేమన్నా నీకు లైక్ కొట్టానా, నీకు ఏమైనా ఫాలో అవ్వనా, లేకపోతే నిన్నేమన్నా అన్నానా అన్నానా నా పాతకనా, లేకపోతే నీ పెళ్ళాన్ని నా మొగుడు దగ్గర తొంగోరా అన్నా నా దొంగ నాకు గోసుకనా? ఎవడోరా నువ్వు? వెనక ముందు ఎవరు లేను నా గోసువై ఉంటావు నువ్వు. అందరూ ఉన్నా నా గోసువైతే నువ్వు అలాంటి వీడియోలు పెట్టవు. తప్పుడు నా పాత. ఎవడోరా నువ్వా? నీ దొంగ మొక్కలు నా చెప్పయ్యా, దొంగకోళ్ళు పెట్టావు నా కొడుకు అనుకుంటావు నువ్వు, దొంగ నా గోసుకనా. ఎంతమంది అక్క చెల్లెలకి అలాగే పంపించుంటావు, వాళ్ళందరూ దెంగి దెంగి వదిలేసి ఉంటారు, ఇంకెవరో దొరకలేదేమో. నేను దొరకానా నీకు? నాతో కూడా అనిపించుకుంటేనే కానీ నీకు లెక్క సరిపోనట్టుంది దొంగ నా పాతకనా. ఇంకోసారిగా నా వీడియోలు జోలికి వచ్చి నా వీడియోలు నా కామెంట్ బాక్స్లోకి వచ్చి పెట్టావా నాకు గోసుకనా, ఇంకేముండదు నీకు, అర్థమైందా? తప్పుడు నాకు గోసే. ఎవడరా నీ దొంగ నోట్లు నా సోడయ్యా? అడ్డదిడ్డాలుగా పుట్టిన నాకు గోసు అనుకుంటు నువ్వు, అడ్డదిడ్డాల్లో పుట్టిన నాకు కొడుకు అనుకుంటు నువ్వు, దొంగ నాకు గోసే. ఏ ఇన్ని సంవత్సరాలు మడిచి అంటున్నానా, ఎవరు కూడా ఏ అని ఏ తమ్ముడు ఎవ్వరు కూడా నాకు అలాగే ఎట్లేదే. ఎవరన్నా ఎడితే గుడ్ మార్నింగ్ పెట్టారా, లేకపోతే ఏదన్నా జోక్ వీడియోలు పంపించారా, లేకపోతే ఏదన్నా సినిమా వీడియోలు ఏమన్నా పంపించారా, అంతవరకే చేశారు తప్ప నువ్వేంట్రా వీడియో అలా పెట్టావా? నీ దొంగ నోట్లు నా సోడయ్యా. ఏంట్రా ఈ వీడియో అయినా చచ్చిపోతా నాకు గోసుకనా. నీకు సిగ్గు సీమ లజ్జ ఉంటే మళ్ళీ ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళవరా తప్పుడు నా పాత. నీ జనమ చేసయ్యా దొంగ నా గోసే.
ఆ నువ్వు ఉంటావా ఊడిపోతావా రాలిపోతావరా నా పాతకనా? నీకు అక్క చెల్లెళ్ళు కూతురు తల్లి చెల్లెళ్ళు ఇలాంటి ఎవరు లేరా? అనాథ నా గోసువా, దిక్కుమాలితనంగా బతికావా నా పాత? ఆ నీ ఇలా ఎవరే పోయేకాలం వచ్చి పోతావరా నా గోసుకనా? ఇప్పుడే రోగాలు వచ్చి అందరూ పోతున్నారు, అర్థమైందా? ఉన్న కొద్ది జీవితాన్నైనా అది హ్యాపీగా ఉండేలాగా చేసుకుంటారా నా గోసిల్లారా? ఎందుకలా ఇలాంటి పోయే కాలం పనులు చేస్తున్నారా? ఆ తప్పుడు నాకు గోసుకనా. ఇంకొకసారిగానే నా ఇన్బాక్స్ లోకి వచ్చి అలాంటి వీడియోలు పెట్టావా నాకు గుడ్డ, నీకు ఇంకేముండదు. తప్పుడు నాకు గోసే.